హలో అండి, welcome back to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకునే దోశలు, వాటికి కాంబినేషన్గా ఎంతో టేస్టీగా ఉండే tomato chutney ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఒక 7 టమాటీల దాకా ఈ సైజులో పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేడిగా ఉన్న నూనెలో వేసుకొని ఫ్రై చేయాలి. ఇందులోనే పావు టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక 4 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. టమాటీలు తొందరగా మగ్గడం కోసం కాస్తంత సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు టమాటీలు అనేవి మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల తర్వాత ఈ విధంగా టమాటీలు అనేవి ఉంటుంది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కాసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె అయితే తీసుకొని ఇలా చల్లారిపోయిన టమాటీ ముక్కలు అన్నింటినీ కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోవాలి. ఇలా ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మిక్సీ అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా టమాటీ చట్నీ అయితే వస్తుంది కదా, దీనిలో కొంచెం వాటర్ అనేది వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకొని 2-3 చెంచాల దాకా ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కినాక పోపులు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు అవి కొంచెం ఫ్రై అయినాక 2 ఎండుమిర్చి వేసుకొని ఒక గుప్పుడంత కరివేపాకు వేసుకొని చిటపటలాడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేయాలండి. ఈ తాలింపు అనేది కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయినాక మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటీ చట్నీని మొత్తం కూడా వేసి ఒక 2 నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకనిస్తే పచ్చివాసన అంతా పోయి చాలా బాగుంటుందండి టమాటీ చట్నీ. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ దోశల కోసం మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ ఆర్ ఉప్మా రవ్వ అంటారు, ఈ రవ్వని ఒక కప్పు తీసుకోండి. ఈ రవ్వని ఫస్ట్ ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలా ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు బంగాళదుంపనైతే తీసుకొని కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని ఒక కప్పు బంగాళదుంపలను అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే ఒక టీ గ్లాస్ అంత వాటర్ అనేది వేసుకోవాలి. బంగాళదుంప ముక్కలన్నీ ఫైన్గా గ్రైండ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని తీసుకోండి. నేను కొన్ని బంగాళదుంప ముక్కలు అలా గ్రైండ్ అవ్వకపోతే మళ్ళీ గ్రైండ్ చేశానండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకొని మొత్తం బాగా కలిపి పక్కన పెట్టేసుకోండి ఒక 5 నిమిషాల పాటు. ఈ పిండిని ఒక 10 మినిట్స్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత దీనిలోకి సన్నగా తరిగిన ఒక కప్పు ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. దీనిలోనే 2 కరివేపాకు రెబ్బలు చించైతే వేసుకోండి. మీరు కావాలంటే కొంచెం కొత్తిమీర అనేది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పిండిలో మొత్తం ఉల్లిపాయలు అన్నీ కూడా బాగా కలిసేంత వరకు 2-3 సార్లు గరిటతో బాగా ఈ విధంగా కలుపుకోవాలి. దీనిలోనే ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర వేయడం వల్ల దోశలు అనేవి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకోవాలి. దోశ పెనం అనేది కొంచెం వేడెక్కినాక మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, మనం ఇంట్లో దోశలు ఎలా వేసుకుంటామో అదే విధంగా దోశలాగైతే వేసుకోవాలి. దీని మీద కొంచెం ఆయిల్ అనేది పైన వేసుకొని ఒక 2 నిమిషాల పాటు దోశ అనేది ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయినాక వెనక్కి టర్న్ చేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై అయినాక ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయలు అవి కొంచెం ఫ్రై అవ్వడం కోసం కొంచెం చిన్న మంట మీద ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అవుతాయి. ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడివేడిగా దోశ అయితే వేసుకొని దానికి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న tomato chutney ఉంది కదా, ఆ కాంబినేషన్తో తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఈ tomato chutney మటుకు చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేయండి. ఈ tomato chutney మనం ఈ దోశలోకే కాదండి, దేనిలోకైనా మనం ఈ tomato chutney వేసుకొని అయితే తినొచ్చు, అంత బాగుంటుందండి tomato chutney టేస్ట్ అనేది. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అని నాకు కామెంట్ అయితే చేయండి. Thank you for.